Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
మీకు నచ్చినా నచ్చకున్నా దేవుడు చేయమని చూపించిన ప్రతిదీ చేయడం మొదలు పెడితే మీ జీవితంలో జరిగేది చూసి ఆశ్చర్యపోతారు. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. చాలా వారాల క్రితం ఒక ఉదయాన లేచాను. అది నేను జాగ్రత్తగా లేనని ఫీల్ అయిన దినంలో ఒకట్లా అనిపించింది. నేను చాలా బ్యాడ్ మూడ్లో ఉన్నానని. ఆ ఉదయాన కాఫీ త్రాగుతుండగా నాకు కొంచెంగా చిన్న స్వయంజాలి ఆలోచనలు రావడం మొదలయ్యాయి. పని పని పని, నేను చేసేదంతా పని అంటే అర్థం. దేవుడు నా ఆత్మలో స్పష్టంగా మాట్లాడి ఇలా చెప్పాడు. ఏమనంటే, జాయ్స్, నీవు ఏం చేస్తావో అదే నీ జీవితం. నేను వెంటనే ఒక సందేశాన్ని సిద్ధం చేశాను. ఎందుకంటే దేవుడు నాకేం చెప్పాడో కరెక్ట్గా తెలుసు. మీరు కోరుకుంటే దుఃఖకరమైన దినం ఉంటుంది, అయితే ఉండనవసరం లేదు. కమాన్, ఏం చేయాలో నాకు తెలుసు. మీ కొరకు మీరు సారీ ఫీల్ అవడం మొదలు పెట్టగానే పొందిన వాటిని గురించి ఆలోచించతగిన ప్రతి ఆశీర్వాదానికి దేవునికి కృతజ్ఞతలు చెప్పండి. ఎందుకంటే ఆ ప్రతికూలమైన చెడు ఆలోచనలనేవి అపవాది మీ మనసులో నాటడానికి చూసేవే. వాటి మీద ధ్యానం చేస్తూ వాటికి నీరు పోసి పోషించాలనుకుంటే అవి మీ భావాలను మరియు మీ నోటి నుంచి వచ్చే మాటలను ప్రభావితం చేస్తాయి. మీకు మీరు రోజుని చిత్తడిగా చేసుకునేలా చేసుకోగలరు. అయితే అవసరం లేదు. వేస్ట్ చేసుకోవడానికి రోజులు లేవు. కనుక ఈ వారాంతంలో మూడు భాగాల సిరీస్ని చేస్తాను. మీ జీవితం నుంచి ఏం చేస్తారో అదే మీ జీవితం. మనం ఎన్నో మంచివైన వేరే విషయాలు చూద్దాం. నా దగ్గర డేవ్ కొత్త కథ ఉంది, అది చెప్తాను. అది ఎక్కడ సరిగ్గా ఫిట్ అయినా ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్లో బయటకు వస్తుంది. ముందుగా బైబిల్ స్పష్టంగా చెప్తుంది, మనం మంచి జీవితాన్ని పొంది ఆనందించాలి అని దేవుడు అనుకుంటాడని. మనలోని ప్రతి ఒక్కరూ. మీకోసం యోహాను పది పదిని మూడు వేరువేరు అనువాదాల నుంచి చదువుతాను. ఒక దొంగ ఉన్నది కేవలం దొంగిలించడానికే, హత్యకు, నాశనం చేయుటకే. అయితే నేను వచ్చింది వారి నిజమైన నిత్య జీవమును పొందుటకే, వారు ఎన్నడూ కలగనని మరింత మంచి జీవితాన్ని. అది బైబిల్ సందేశం, యాంప్లిఫైడ్ బైబిల్. దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికే వచ్చును, కానీ మరి దేనికి రాడు. అయితే మీరు జీవితాన్ని పొంది ఆనందించాలని, సమృద్ధిగా కలుగుటకును పొంగి పొర్లేంతగా పొందుటకు నేను వచ్చి తిని. అంటే నేను దీన్ని అలా చెప్తున్నాను, మీ జీవితాన్ని మీరు ఆనందిస్తున్నారా? యోహాను పది పది నాకెంతో ముఖ్యమైంది. ఎందుకంటే నేను పెరిగిన విధానం అంటే నేను ఎప్పుడూ చిన్న బిడ్డలా ఉండనే లేదు. ప్రతి ఆరోగ్యకరమైన అడల్ట్కి వారి లోపల ఆరోగ్యకరమైన బిడ్డ ఉండాలి. ఎలా పనిచేయాలో తెలియాలి. అలాగే ఆడుకోవడం కూడా నాకు తెలిసిందంతా పనిచేయడమే. ఎందుకంటే ఎదుగుతున్నప్పుడు పనిచేస్తూ ఉంటే సమస్యలు పడేదాన్ని కాదు. నవ్వినందుకు సమస్యలు పడడం బాగా గుర్తుంది. అందుకే నాలో హెల్దీ బిడ్డ లేదు. జీవితాన్ని ఆనందించడం మంచిదే అని దేవుడు నేర్పించవలసి వచ్చింది. కనుక ఏదైనా ఎంజాయ్ చేసినప్పుడు గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని, ఎందుకంటే నేనేదో చేయాల్సి ఉంది అన్నట్లు ఫీల్ అయ్యేదాన్ని. యోహాను పది పది న్యూ లివింగ్ టెస్ట్మెంట్లో దొంగ ఉద్దేశం దొంగిలించడం, హత్య చేయడం, నాశనం చేయడం. నా ఉద్దేశం వారికి గొప్ప తృప్తినిచ్చే జీవితాన్ని ఇవ్వడమే. తృప్తినిచ్చే జీవితాన్ని. వావ్! అంటే యేసు వచ్చింది ఇలాంటి జీవితాన్ని ఇవ్వడానికే. కనుక అందరూ దాన్ని ఎందుకు పొందలేరు? కొంతమందికే ఎందుకు ఉంటుంది, మరికొందరికి ఉండదు? చూడండి, అది దేవుని తప్పు కాదు. దేవుడు మనుషులకు మర్యాదనివ్వడు. బైబిల్ స్పష్టంగా చెప్తుంది ఆయనకి ఫేవరెట్స్ ఉండరు అని. అందరికీ ఒకటే లభ్యమవుతుంది. దేవుడు మనందరినీ ఒకేలా ప్రేమిస్తాడు. ఆయన ఒకరికంటే మరొకరిని ఎక్కువగా ప్రేమించడు, అందరినీ ఒకేలా ప్రేమిస్తాడు. ద్వితీయోపదేశకాండం పది పదిహేళ్ళు యాంప్లిఫైడ్ చెప్తుంది, ఏలయనగా నీ దేవుడని యెహోవా పరమదేవుణ్ణు ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. ఆయన నరుల ముఖమును లక్ష్యపెట్టని వాడు, లంచం పుచ్చుకొన్ని బలమైన అద్భుతమైన దేవుడు. రోమా రెండు పదకొండు దేవునికి పక్షపాతము లేదు, అధికమైన సహాయము లేదా అనుచితమైనది. ఒకరికంటే మరొకరు ఆయనకు వేరైన వారు కారు. కనుక ఎవరికైనా గొప్ప జీవితం ఉండడం చూచినప్పుడు ఇలా అనుకోకండి, చూడండి జీ మీరు చాలా లక్కీ, లేదా మీరు నోట్లో సిల్వర్ స్పూన్తో పుట్టి ఉంటారు. ప్రజలకు మంచి జీవితం ఉంటే, సంతోషంగా తృప్తిగా ఉంటే, సంతృప్తితో ఆశీర్వదించబడి ధైర్యంగా బలంగా, దానికో కారణం ఉంది. ఎందుకంటే వారికి దేవునితో మంచి బలమైన సరైన సంబంధం ఉంది. వాళ్ళు చేసే ప్రతి ప్రతి దానిలోనూ దేవుణ్ణి ముందుంచుతారు.
అపొస్తలుల కార్యములు పది ముప్పై నాలుగు ముప్పై ఐదు పేతురు ఇలా అన్నాడు, ఎంతో ఖచ్చితంగా బాగా ఇప్పుడు నిజముగా అర్థం చేసుకోగలుగుతున్నాను, దేవుడు పక్షపాతి కాడని, మనుషులకు మర్యాదనివ్వడని. నేను ఈ వచనాలను ఎందుకు చదువుతున్నానంటే మీకు వేరే ఎవరికో ఉన్న సమానమైన అవకాశం ఉందని మీరు తెలుసుకోవాలి కనుక. నాకిలా చెప్పడం ఇష్టం, దేవుడు సమానమైన అవకాశాన్ని ఇచ్చే యజమానని. ఆమేన్. ముప్పై ఐదవ వచనము, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వాణ్ణి ఆయన అంగీకరించును. దేవుని పట్ల భయభక్తులు. మనం ఎక్కువగా దాని మీద సందేశాలను వినము. మొన్నొక రోజున యాప్స్లో ఒకతన్ని చూసా, వాటన్నిటిని ఏమంటారో మర్చిపోయాను. అతనికి ఇరవై ఏళ్ల వయసు ఉంటుంది. అన్నాడు, చూడండి, మా తరం ఎందుకింత గందరగోళంగా ఎన్నో పిచ్చి పనులు ఎందుకు చేస్తుందో తెలుసా? ఎందుకంటే వారికి దేవుని పట్ల భయభక్తులు లేవు కనుకనే. చూడండి, దేవుడు మీ ఫ్రెండ్ అని, దయామయుడు, కరుణామయుడు, ప్రేమించి క్షమించేవాడని తెలుసుకోవడం మంచిది. అయితే దేవునికి మరోవైపు కూడా ఉంటుంది. దేవుడంటే మనకు భయభక్తులు ఉండాలి. ఎందుకంటే చూడండి, ఆయన చెప్పేది సత్యము. ఆయన ఏం చేస్తానని చెబుతాడో దాన్ని చేస్తాడు. మనం ఆశీర్వాదం క్రింద జీవించవచ్చు లేదా శాపం క్రింద. అది మన ఎంపికే. మనం అందరం ఉచిత ఎంపికతో సృష్టించబడ్డాం. దాని అర్థం మన జీవితంలోని విషయాలకు మనం బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మీకు జరిగే ప్రతిదానికి మీరు బాధ్యులు కాకపోవచ్చును. అయితే దానికి ఎలా స్పందిస్తారన్న దానికి మీరే బాధ్యులు. బహుశా అది మళ్ళీ చెప్పాల్సినంత మంచిది. మీకు జరిగే ప్రతిదానికి మీరు బాధ్యులు కాకపోవచ్చును. ఎందుకంటే ప్రజలు గాయపరుస్తారు, అవమానపరుస్తారు, అబ్యూస్ చేస్తారు, యూజ్ చేసుకుంటారు, వదిలివేస్తారు, తిరస్కరిస్తారు, అబద్ధం చెప్తారు. అది బాధగా ఉంటుంది. ప్రజలు మీకు చేసేదానికి మీరు బాధ్యులు కారు. అయితే మీరెలా స్పందిస్తారన్న దానికి బాధ్యులు మీరే.
చూడండి, నా తండ్రి నన్ను సెక్షువల్గా అబ్యూస్ చేశారంటే నాకు గుర్తున్నదంతే, కనుక అప్పుడెంత వయసున్నది నాకు తెలియదు. అయితే అంత పెద్దదాన్ని కాదు. ఆయన సర్వీస్లో ఉన్నారు ఆర్మీలో. నలభై మూడులో నేను పుట్టినప్పుడు సెకండ్ వరల్డ్ వార్ సమయంలో అప్పుడు మూడేళ్ళు వచ్చే వరకు కేవలం ఒక్కసారే ఆయన్ని చూశాను. నాకు నాలుగో ఐదో లేక ఆరో తెలీదు. అయితే ఆయన సెక్షువల్గా నన్ను మాలెస్ట్ చేసినప్పుడు చిన్నదాన్నే, తరువాత వేరే స్థాయిలకు వెళ్ళింది. అలా పద్దెనిమిదేళ్లప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోయేంత వరకు జరిగింది. ఆయన ఏం చేస్తున్నాడో మా అమ్మకు తెలుసు. ఆయన చూసింది కూడా నేను చెప్పానైతే ఆమె ముప్పై ఏళ్ల తర్వాత ఆమె కేవలం ఇలా అంది, నీ తండ్రి నీ పట్ల అలా ప్రవర్తించినా ఏం చేయనందుకు సారీ, అయితే నేను స్కాండల్ని ఎదుర్కోలేను. అది ఆమె వైపు నుంచి స్వార్థ పూరితమైన నిర్ణయం అనవచ్చును. ఆమెకు ఇబ్బంది కలగాలనుకోలేదు. అందుకే నా పట్ల జరిగేదాన్ని తెలిసి జరగనిచ్చింది. ఇప్పుడు దేవుని దేవుని వద్ద దానికి జవాబుంది. బహుశా మనం అలా చేయలేమనుకుంటాము. ఆయన అంటాడు, మీ శత్రువులను క్షమించు, వారి కోసం ప్రార్థించు, వారికి సహాయం అవసరమైతే చేయమని అంటాడు. అయితే చూడండి, మన మనస్సు అంటుంది అది హాస్యాస్పదం, న్యాయం కాదు, అది రైట్ కాదు. అందుకే అనుకుంటాం అందులో అసలు సెన్సే లేదని అనిపించినందున మనం అది చేయనవసరం లేదు అని. అయితే మీరు గాని దేవుడు చూపించి చేయమన్న ప్రతిదీ చేయడం మొదలు పెడితే ఏం జరుగుతుందో చూసి ఆశ్చర్యపోతారు, మీకది నచ్చినా లేకున్నా. ఆమేన్. కనుక వాళ్ళు నాకు చేసిన దానికి నేను బాధ్యురాలిని కాను. నాకెన్నో సమస్యలుండేవి దానివలన. అయితే నేను నా సొంత నిర్ణయాలు చేసుకోవడం మొదలుపెట్టే వయసు వచ్చేప్పటికీ నేను తీసుకున్న ప్రతి సరైన నిర్ణయం వాళ్ళు నాకు చేసిన దానికి పూర్తి స్వస్థత వైపుగా ఒక అడుగు దగ్గరగా వేసేలా చేసింది. మరొకసారి చెప్తాను, ప్రజలు మీకు చేసేదానికి మీరు బాధ్యులు కారు, కానీ దానికి ఎలా రియాక్ట్ అవుతారన్న దానికి మీరే బాధ్యులు. ప్రజలు మీకు చేసిన విషయాలను తీసుకుని దేవుడు వాటిని మిమ్మల్ని మంచి వ్యక్తిగా చేయనివ్వండి, బలమైన వ్యక్తిగా. వారిని మీలో మరింత దయను పెంచగలిగే ఇతరులకు హెల్ప్ చేయడానికి యూజ్ చేయండి. లేదా మీ జీవితమంతా మీరుగా సారీ ఫీల్ అవుతూ ఉండండి. మీకు జరిగిన ప్రతిదానికి అందరినీ నిందిస్తూ మనసులో పగ, ద్వేషం, కోపంతో నిండి ఉండి ద్వేషిగా మారిపోయి అది మీకే సహాయం చేయదు. అది మీకో లేక ఎవ్వరికీ ఏ మేలు చేయదు. కనుక మీలో కొంతమంది ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలి. అవును, నేను మీతోనే మాట్లాడడం లేదు, దీన్ని టీవీలో చూస్తున్న ప్రజలందరికీ, వేరే విధానాల్లో చూసేవారికి చెప్తున్నాను. దేవుని విధానాల్లో చేయడం మొదలు పెట్టడానికి మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. మీ జీవితంలో ఏం చేస్తారో అదే మీ జీవితం. మనం గొప్ప జీవితాన్ని ఎలా పొందగలమో దేవుడు చెప్తాడు. మనకు మంచి జీవితాన్ని ఇవ్వడమే ఆయన ప్లాన్. అయితే ఆయన ప్లాన్ని మనం అనుసరించాలి. ఆమేన్. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వాణ్ణి ఆరాధనా భావంతో విధేయతతో ఆయన పట్ల ఉండి నీతిగా జీవించేవాణ్ణి ఆయన అంగీకరించును, ఖచ్చితంగా ఆయన చేత స్వీకరించబడును. ఇప్పుడు మనము పక్షపాతము లేదా పార్షియాలిటీ చూపించకూడదని దేవుడు అంటాడు. అందరి పట్ల మంచిగా ఉండమంటాడు. కేవలం ముఖ్యమైన వారు మీకోసం ఏమైనా చేయగలరని అనుకునేవారే కాదు. అసలైతే మనం తక్కువగా ఉన్న వారిని వెతికి వారిని పైకి లేపి వారిని గురించి వారు మంచిగా ఫీల్ అయ్యేలా చేయాలి. ఇప్పుడు దేవుని వాగ్దానములు కోరుకున్న వారికే నాకు ఆ వచనం ఇష్టం. కోరుకున్న వారెవరైనా దేవుడు మీరు పొందగలరని చెప్పినవన్నీ పొందగలరు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఆ ఎవరైనా మీరు అర్థం చేసుకోవాలి, ఎవరూ దీని నుంచి వదిలివేయబడరు అని. నేను చెప్పబోయేది తీసుకునేంతగా పరిణతి చెందారని ఆశిస్తున్నా. అయితే మీకు చిత్తడి జీవితం ఉంటే అది మీ తప్పే. మీరిలా అనలేరు, ఓ జాయ్స్, నేనేం అనుభవిస్తున్నానో మీకు తెలీదు, నేనేం అనుభవించానో మీకు తెలీదు. ఒక రోజున మంచం మీద నుంచి దిగ్గానే మంచిగా నీట్గా ఒక ప్యాకేజీలో నా కోసం ఈ పరిచర్య ఇవ్వబడిందంటే మీకు మరొక విషయం చెప్పాల్సిందే. నేను చేయడానికి చేస్తున్నది ట్రై చేయనంత వరకు అపవాది మిమ్మల్ని వెంటాడలేదు. యోహాను మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును, చెప్పండి ప్రతివాడును, విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన్ను అనుగ్రహించెను.
దేవుడు మీకు చెప్పేదంతా నమ్మమనే. అయితే మీరు నిజంగా నమ్మితే విధేయత కూడా చూపుతారు. ఒకటి యోహాను ఐదు నాలుగు, న్యూ లివింగ్ టెస్టిమెంట్. దేవుని మూలముగా పుట్టిన వారందరినూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. దేవుని ప్రతి బిడ్డకు అపవాది మీద అధికారం ఉంది. దేవుని ప్రతి బిడ్డ దేవుని శక్తితో నిండి ఉంటుంది. మీరు దేవుని గృహాలు, మీలో నివసిస్తున్నాడు. మీరు శిరస్సు తోక కాదు, పైనున్నారు, క్రింద కాదు. మీరు దేనికి క్రింద కాదు, ప్రతిదానికి పైనున్నారు. ప్రకటన ఇరవై రెండు పదిహేడు చెప్తుంది, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడను రమ్ము అని చెప్పవలను. దప్పిగొన్న వాణ్ణి రానిమ్ము, ఇచ్చయించు వానిని. <laughs> కమాన్ చెప్పండి, ఇచ్చయించు వాణ్ణి. జీవజలమును ఉచితంగా పుచ్చుకొన్నేమో. సమయం తీసుకుంటున్నా, ఎందుకంటే అది మీకు బాగా అర్థం అయ్యేలా చేయాలని. మీరేదో హీనంగా గాయపడిన ఏదో ప్రత్యేకమైన వారు కారని, మీకు అది ఎంత చెడుగా జరిగినా ఎవరో ఒకరు ఉన్నారు. బహుశా ఈరోజు ఇక్కడ మీకంటే హీనంగా గాయపడిన వారు. నా అబ్యూస్ కాదని చెప్పగలను. నిజంగా ప్రజలకు జరిగిన కొన్ని నేను విన్న విషయాలతో వారి కథలతో పోల్చలేము కూడా. లేదా జింజర్ మీకు చూపించిన ఈ అమ్మాయిల చిత్రాలతోనూ, అంటే వీరిలో కొంతమంది రోజుకు ఇరవై ముప్పై సార్లు పురుషులతో బలవంతంగా సెక్స్ చేయించేవారు. అలా రోజు ఎలా జీవించాలని అనుకుంటారు. ప్రతి ఒక్క రోజు వాళ్ళ కళ్ళు శూన్యంగా కనిపిస్తే ఆశ్చర్యం లేదు. అపవాది నాకు చేసిన దానికి ఉన్న విధానాల్లో ఒకటి అటువంటి ప్రజలు విడుదలవ్వడానికి సహాయం చేయడమే. ప్రజలు గాయపడుతున్నప్పుడు ఎవరూ కూర్చుని ఏమీ చేయకుండా ఉండడానికి పాసని పొందకూడదు. ఎంతగా మీ మీద నుంచి మనసుని తీసివేసి ఇతరుల కోసం ఎంతగా చేస్తే అంత సంతోషంగా మీరు ఉండగలరు. రోమా పది పదమూడు. ఎందుకనగా ప్రతి ఒక్కరూ ప్రభునామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షించబడును. ప్రతి ఒక్కరూ. ఆ వచనాన్ని చూసినప్పుడు నాకు ఇలా చెప్పే సిద్ధాంతంతో కష్టంగా ఉంటుంది. దేవుడు ఎవరు రక్షించబడతారో ఎవరు నరకానికి వెళ్తారో అని దేవుడు ఎంచుకుంటాడంటే, అది స్పష్టంగా ఇలా చెప్పినప్పుడు అది ప్రతి మనిషికి ఆయన చిత్తమని యేసుక్రీస్తు రక్షణ జ్ఞానమును తెలుసుకోవడం నాకు ఎలాంటి అర్థాన్ని ఇవ్వదు. మనకు ఎంపికుంది. మీరు ఈ రోజున ఇక్కడ ఉంటే మీ జీవితాన్ని ఇంకా క్రీస్తుకు సరెండర్ చేయకుంటే మీకు ఎంపిక ఉంది. మీరు బయటికి ఇంకా తప్పిపోయి ఒంటరిగా ఖాళీగా వెళ్ళవచ్చు. లేదా మీటింగ్ చివరిలో మీతో కలిసి ప్రార్థిస్తామని ఆఫర్నిస్తే క్రీస్తుని మీ జీవితంలోనికి స్వీకరించి నూతన జీవితాన్ని మొదలు పెట్టవచ్చును. ఇదొక ప్రయాణం. మీరు చేయవలసిన కొంత పనుంది. మీరు వాక్యాన్ని తెలుసుకోవాలి. మీరు చేస్తున్న అదైవికమైన కొన్ని పనులను వదిలివేయాల్సి ఉంటుంది. అయితే దేవుడు ఎన్నడూ ఏది చేయడానికి హెల్ప్ చేయకుండా చేయమని చెప్పడు. ఆమేన్. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడు ఆయన్ను అంటిపెట్టుకుని నమ్మి ఆయన మీద ఆధారపడి తన్ను తాను సమర్పించుకొనివాడు ఆయన నామం మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారు. అందరూ అందరూ మీ జీవితంతో మీరు చేయగల ఉన్నతమైనది. అందరికీ మీరు ఎంత మంచిని చేయగలరో వీలైనంతగా ఎంత ఎక్కువగా వీలైతే అంతగా చేయండి. యేసు చెప్పాడు, అది మార్కు ఎనిమిది ముప్పై నాలుగులో ఉంది. ఏమనంటే తనను తాను ఉపేక్షించుకున్న ఎడల గొప్ప జీవితాన్ని పొందగలడు అని. ఒకసారి పాస్టర్ టామీ ఒక సందేశాన్ని బోధించారు. మీకు గుర్తుందో లేదో తెలీదు. అయితే అది మనము తక్కువ జీవితానికి ఎక్కువ వెల చెల్లిస్తాము చీప్ థ్రిల్ కోసం. మీరు అనవచ్చు, నేను శోధనని ఎదిరించలేనని. కాదు, ఎదిరించగలరు. బైబిల్ చెప్తుంది దేవుడు ఎన్నడూ ఒక వ్యక్తి ఎదిరించడానికి ఉన్న సామర్థ్యం కంటే ఎక్కువ శోధనని ఇవ్వడు అని. ఆయన హెల్ప్ చేస్తాడు. ఇప్పుడు దేవుడు మీరు పొందాలనుకునే జీవితాన్ని మీరు కావాలనుకుంటే ఆ మంచిదానికి కొన్ని బేరం లేనివి ఉన్నాయి. నంబర్ వన్, స్వయంజాల్లో మునిగిపోయి గతంలో మీకున్న బాధకు అందరూ తిరిగి వెల చెల్లించాలని ఆశించకూడదు. చూడండి, గాయపడినప్పుడు ఫీల్ అవుతారు, నేను అయ్యాను, నేను అర్థం చేసుకోగలం, ఎవరో నాకు ఏదో అప్పున్నారు, నాకు జరిగిన దానికి నాకు తిరిగి వెల చెల్లించాలి. అయితే పెద్ద తప్పు జరిగేది ప్రజల నుంచి కలెక్ట్ చేయడానికి ట్రై చేసినప్పుడే. వాళ్ళు తిరిగి ఇవ్వలేరు. పురుషులు నన్ను గాయపరిచినందున చాలా కాలం దేవుని నుంచి తీసుకోవడానికి ట్రై చేశా, అయితే ఆయన ఇవ్వలేరు.
ఆయనకి సరైన మర్యాదనివ్వలేదు. ఒక పురుషుడికి లోబడాలనుకోలేదు. ఎవరూ నాకేం చేయాలో చెప్పకూడదు. భార్య తన భర్తకు అణిగి అడ్జస్ట్ అవ్వాలని చూచినప్పుడు నేను విసిరేస్తాను అనిపించింది. ఎందుకంటే ఎవరికీ అడ్జస్ట్ అవ్వాలని అనుకోలేదు. నా జీవితాన్ని బలవంతంగా అడ్జస్ట్ అయ్యి అడాప్ట్ అయ్యేలా గడిపా. కమని ఏం చెప్తున్నానో తెలుసు మీకు. లేదా ఒక చెడు వివాహం జరిగింది కనుక ఈ అడ్డంకులన్నింటినీ సహిస్తారు. ఈ చూడండి, అందరూ అదే విధంగా ప్రవర్తిస్తారని అనుకుంటారు. హద్దుల్ని పెంచేసుకుంటాము. అయితే యెషయా అరవై ఒకటిలో ఏడు ఎనిమిది వచనాలు ఎంతో అద్భుతమైనది. మన గత అవమానమునకు దేవుడు రెట్టింపు ప్రతిఫలాన్ని ఇస్తాడు అని. యవ్వనపు అవమానమునకు చూడండి బాయ్, దాన్ని పట్టుకున్నాను, ఎందుకంటే అవమానంతో నిండి ఉన్నందున. ఎందుకంటే చాలాసార్లు ప్రజల చేత గాయపరచబడి ఉన్నా ఏదో ఒకలా అది మీ తప్ప అని చూచేలా అపవాది వర్క్ చేస్తాడు. నా తలలో జీవితమంతా ఒక సందేశం తిరుగుతూనే గడిపా. నాలో లోపం ఏంటి, లోపం ఏంటి, లోపం ఏంటి? ఎందుకంటే కేవలం ఒక పురుషుడితోనే అబ్యూస్ చేయబడలేదు, కానీ ఒక అంకుల్, ఒక గ్రాండ్ ఫాదర్, తర్వాత పనిచేసే చోట మా బాస్ నా మీద చేతులు వేయడానికి ట్రై చేశాడు. అందుకే ఇలా అనుకునేదాన్ని, నా సమస్య ఏమిటి? నన్ను ఒక ఆత్మ అనుసరిస్తూ ఉంది. నా తండ్రి నాకు చేసిన దానివలన అపవాది కూడా కరెక్ట్గా నేను అలానే ఆలోచించాలన్నాడు. లోపం ఏంటి? మీకు ఆలోచన వచ్చిందా? నాలోని లోపం ఏమిటి? మిగతా వారిలో ఎందుకు ఉండలేను? లోపం ఏంటి, లోపం ఏమిటి? చూడండి, అపవాది కావాల్సింది కరెక్ట్గా అదే. అయితే మీరు దేవునితో సంబంధంలోనికి వచ్చినప్పుడు దేవుడు ముందుగా మీకు ఇవ్వాలనుకునేది ఏమిటంటే నీతి. ఆయనతో మిమ్మల్ని నీతిగా చేస్తాడు. కనుక ఈసారి ఆ సందేశం మీ బుర్రలో తిరుగుతున్నప్పుడు నాలోని లోపం ఏంటి? మీ నోరు తెరిచి ఇలా అనండి, కాదు, నాలో ఎన్నో నీతి అయిన విషయాలున్నాయి. నాలో ఉన్న లోపాలన్నింటినీ యేసు చూచుకున్నాడు. దేవుడు ఆయనతో నేను నీతిగా నిలబడేలా చేశాడు. రోజూ విషయాల్ని ఎలా మరింత నీతిగా చేయాలో తెలుసుకుంటున్నాను. దేవుడు మనకు నీతినిస్తాడు, మన విషయాలను ఎలా నీతిగా చేయాలో తెలుసుకోవడానికి. రెండవది, బేరం చేయలేనిది ఏమిటంటే మీ ప్రస్తుత పరిస్థితిగా ఇతరులను నిందించకూడదు. బహుశా వాళ్ళు మీరున్న విధానంలో ఎందుకున్నారు, అయితే ఆ విధంగా ఉండడానికి ఒక్క సాకుగా వారిని ఉండనివ్వకూడదు. ఇప్పుడు నేను చెప్పింది చాలా బాగుంది, ఒకవేళ అది చెప్పినా.
ఎందుకంటే చూడండి, నేను అబ్యూజ్ చేయబడి ఎంతగానో గాయపడినందున నాకు చెడు వైఖరి ఉండేది, ఎదురు తిరిగే వైఖరి ఉండేది, నా భుజం మీద పేడు కట్టుకుని ఉండేది. లోకం నాకేదో అప్పు ఉంది. దేవుడు నాతో డీల్ చేయాలనుకుంటే ఏమన్నానో తెలుసా? నా పట్ల ప్రవర్తించినట్లుగా ఒక కుక్క పట్ల కూడా ప్రవర్తించకూడదు. అందుకనే ఇట్లా ఉన్నాను. దేవుడు మీ మనసులో మాట్లాడతాడు, ఏదో సంభాషణ చేస్తున్నట్లు కాదు, కానీ విషయాలను తెలుసుకుంటారు. దేవుడు నాతో ఇలా చెప్తున్నాడని తెలుసా? అవును, అందుకనే నువ్వున్నట్లున్నావు. అయితే అలా అవడానికి అదే సాకుగా ఉండేలా చేయకు. చూడండి, ఈనాటి సందేశం అదే. మీకు ఏం జరిగి ఉన్నా సరే, ఎంతగా అది గాయపరిచినా మీరు ఆ విధంగా ఉండనవసరం లేదు. దేవుడు చేయమని చెప్పినది చేయడానికి సిద్ధంగా ఉన్న ఎవరికైనా దేవుని వాగ్దానాలున్నాయి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.